घणो <laughs> त <laughs> గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ళ మీద ఇందిరమ్మ బొండ్ముంటే మేము డబ్బులుఎం రేషన్ కార్డుల మీద బోడి బొమ్మ లేకుండా ఏంటంటే డబ్బులు ఏమని మాట్లాడేది నిజంగా కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది ఎవరు ఎవరికి దానం ఇవ్వట్లేదు వారంటే మాకు అపారమైన గౌరవం ఎందుకంటే ఒక పోరాట పటిమతోని ఎటువంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబం నుంచి అయినా కొట్లాడి సిద్ధాంతాలు వేరైనా కానీ కొట్లాడి పైకి వచ్చిన వ్యక్తి జన జనంగా సామాన్యంగా అన్నింటిపైన అవగాహన ఉండాలి ఇవాళ మేము మీకు డబ్బులు ఇవ్వము ఇంధన మిల్ల మీద ఇందిరాగాంధీ పోటీ ఉండొద్దు రేషన్ కార్డుల మీద మోడీ గారి పోటీ ఫోటో ఉంటుందంటే మాకేం దానం చేయట్లేదు కేంద్ర ప్రభుత్వం తన బాధ్యతను నిర్వహిస్తుంది తెలంగాణ ప్రా ఈ కేంద్రంలో భారతదేశంలో ఒక భూభాగం అంతర్భాగం అది ముందుగా మరి గుర్తిరగాలి తెలంగాణను విడదీసి భారతదేశాన్ని ఒకవేళ చూసినట్టయితే మోడీ గారు ఈ రాష్ట్రానికి ప్రధానమంత్రి కాదని అనుకున్నప్పుడు మరి బండి సంజయ్ గారికి కూడా ఎంపీగా కానీ మంత్రికి కానీ ఉండే అర్హత ఉండదు ఇక్కడ మేము చెమటోడ్చిన ట్యాక్స్ మేము కేంద్ర ప్రభుత్వాన్ని కడుతున్నాం కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాలను ఇక్కడ మేము గౌరవిస్తున్నాం భారత రాజ్యాంగానికి తనగుణంగా పార్లమెంట్లో చేసిన డెసిషన్లను మేము ఇక్కడ ఫాలో అవుతున్నాము దాన్ని వారు గుర్తెరగాలి ఎందుకంటే భారతదేశం అనేది ఒక సువిశాలమైన దేశం భారత రాజ్యాంగానికి అనుగుణంగా నడుచుకోవాల్సిన బాధ్యత ఇవాళ కేంద్ర ప్రభుత్వాలపైన ఉంటుంది దాన్ని కాదని చెప్పి రాజకీయ కక్షతోని మేము చేయమంటే అది వారి అజ్ఞానానికి నిదర్శనం అని నేను భావిస్తున్నాను రెండవది ఇవాళ వాళ్ళు బీఆర్ఎస్ నోట పలికిన పలుకులే ఇలా బీజేపీ నుంచి వస్తుంది ఏమో అని కూడా నేను అనుకుంటున్నాను ఎందుకంటే గత పది సంవత్సరాలు గౌరవ మంత్రివర్యులు కేంద్ర సహాయ శాఖ మంత్రివర్యులు ఎంపీగా ఉన్నారు గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా రేషన్ కార్డుల గురించి మాట్లాడలే ఆ ప్రభుత్వం రేషన్ కార్డులే ఇయ్యలే ఎందుకు ఇవ్వలేదని అడగలే ఆ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి ఇయ్యలే అయినా ఎందుకు వేయలే ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంటికో ఉద్యోగం ఇస్తా ఉన్నది ఎందుకే అని అడగలే ఇవాళ ఇస్తుంటే ఓర్వలేక రాజకీయంగా మేము ఎక్కడ వెనుకబడిపోతాము అని ఇవాళ ఇటువంటి మాటలు మాట్లాడడం విధంగా చాలా సిగ్గుతో తలంచుకోవాల్సిన అంశం నేను భావిస్తున్నాను ఇవాళ చాలామంది చాలాసార్లు అన్నారు గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే ఇక్కడ కేటీఆర్ని గెలిపించడానికి బండి సంజయ్ గారే స్థానికేతరులు అయినప్పటికీ కూడా వారిని పట్టుకొచ్చి నిలబెట్టిండ్రు ఎందుకంటే స్థానికంగా ఉన్న వ్యక్తులు ముఖ్యంగా సిరిసిల్ల ప్రాంతంలో ఉన్న వ్యక్తికి టికెట్ ఇస్తే ఇక్కడ ఓట్లు చీలిపోతే మహేందర్ రెడ్డి ఎక్కడ గెలుస్తాడో అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గెలుస్తాడో అని చెప్పి లోపాయకార ఒప్పందంగా చేసుకున్న చేసుకున్నారని చెప్పి అనేక మంది మాట్లాడారు కానీ మేము కామెంట్ చేయాలి ఎందుకంటే రాజకీయ పార్టీగా వారి వారి నిర్ణయాలు వాళ్ళకి ఉంటాయి అలా అదే రాష్ట్రంలో ఒక వ్యక్తి ఎక్కడైనా పోటీ చేయచ్చు కాబట్టి వారు చేసి ఉండవచ్చు అని మేము అనుకున్నాం కానీ ఇలా వారు మాట్లాడిన మాటలు చూస్తే అవి నిజమేనని కూడా అనిపిస్తుంది ఇవాళ కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారికి ఉండే పేరు ఉండే ఉన్నది ప్రతిసారి అయితేసేపు తను తను తన సీటే చూసుకుంటాడు సిద్దిపేట సిరిసిల్ల విషయానికి వచ్చేసరికి లోపయ గారికి ఒప్పందాలు ఉంటాయని చెప్పి ఆయనకు రాష్ట్ర వ్యాప్తంగా పేరుంది ఆయన ఇలా బండి సంజయ్ గారు కూడా మరి వారికి జతగట్టి అనిపించింది వారు నిజంగానే ఈ మాటలు మాట్లాడిన తర్వాత అనుమానాలు ఇవ్వాలి నాకు నిజమైన దశకు వచ్చినాయి ఇవాళ వాస్తవంగా వారికి కూడా తెలుసుంటాయి ఇవన్నీ కూడా స్థానికేతలకు టికెట్ ఇచ్చినప్పుడు ఇక్కడ అనేక మంది అనేక రకాల కామెంట్ చేసినాయి వారి కూడా చేతుంటాయి ఇవాళ సరే వాళ్ళ రాజకీయ కోణాలు రాజకీయ నిర్ణయాలు డిఫరెంట్ ఇవాళ ఇక్కడ వాళ్ళకి ఏమన్నా బయట వాళ్ళకి వెయ్యాలనేది వాళ్ళ నిర్ణయాలు కానీ అనుమానాలు మాత్రం ఇవ్వాలి ఆ అనుమానాలకు మాత్రం బలం చేయకొస్తుంది ఇవాళ కాబట్టి నేను బండి సంజయ్ గారికి నేను విజ్ఞప్తి చేసేదంటే అటువంటి మాటలు భారత రాజ్యాంగ స్ఫూర్తికి ఫెడరల్ విధానానికి అది విఘాతం కలిగించే మంది ఉంటాయి ఇవాళ ఇవాళ ప్రధాని మోడీ గారు తెలంగాణకు ప్రధాని కాదా అనేది ఒకసారి వారు చెప్పాలి ఇవాళ రాజ్యాంగం ప్రకారం మాకు రావాల్సిన మాటనే ఇస్తుండ్రు ఏ రాష్ట్రంలో ఏ ఏ ప్రభుత్వాలు ఉంటాయో ఆయా ప్రభుత్వాలు వాళ్ళ పార్టీల నిర్ణయానికి అనుగుణంగా వారి వారి యొక్క పార్టీ యొక్క విధి విధానాలకు అనుగుణంగా పనిచేస్తుంది ఇవాళ ఇవాళ మరి ఇవాళ వారు మాట్లాడిన మాటల ప్రకారం చూస్తున్నట్టయితే భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ మరి మోడీ గారు పోటీ చేయదు ఇక్కడ భారతదేశంలో అనేకమైన ప్రాజెక్టులు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇలా నంగల్ ఈరాపూర్ లాంటి అనేకమైన ప్రాజెక్టులు బిహెచ్ఎల్ ఎన్టీపీసీ ఇటువంటి ప్రజలకు కూడా కాంగ్రెస్ పార్టీ వాటి నుంచి వచ్చే ఫలితాలను వీళ్ళు అనుభవిస్తలేరా బీజేపీ సిద్ధాంతంతో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అనుభవిస్తలేరా ఒక్కసారి నా విజ్ఞప్తి ఏంటంటే బండి సంజయ్ గారి లాంటి కష్టపడి రాజకీయాల్లో అదిగిన వ్యక్తి ఇటువంటి మాటలు మాట్లాడితే మేము కూడా బాధతోనే మాట్లాడుతున్నాం సరే రాజకీయ నిర్ణయాలు రాజకీయ నిర్ణయాలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ నిజంగానే మరి బీఆర్ఎస్ పార్టీకి వీళ్ళు వాళ్లకు బీటీంల వాళ్ళ ఏటీ ఏ బీటీ మాత్రమే ఉన్నట్టు అనిపిస్తుంది వాళ్ళ ఆ రోజు ప్రశ్నించని గొంతులు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వాళ్ళ అవసరానికి అనుగుణంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వాడుకున్నారు బీబీ బీజేపీ అని ఇద్దరు ఒకరినొకరు వాడుకున్నారని ఒకసారి ఇక వాళ్ళు ఢిల్లీలో గల్లీలో కుస్తీ వాడుతారు ఢిల్లీకి పోతే దోస్తీ చేస్తారని అని ఇంకొకరు ఈ రకంగా అనేక విధంగా కామెంట్స్ వచ్చినప్పుడు కూడా మెయిన్ చేయలేదు ఎందుకంటే రాజకీయ అవసరాల ప్రకారం రాజకీయ నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి ఇక సిరిసిల్లలో అసెంబ్లీ టికెట్ ఇచ్చినప్పుడు కూడా అనేక మంది అనేక రకాలుగా మాట్లాడరు మేము ఎప్పుడు మాట్లాడలే కానీ ఇవాళ వారు మాట్లాడిన మాటలను చూసినట్టయితే ఇవాళ మేము డబ్బులు ఇవ్వము ఇందిరా మీలు అని పెడితే ఇవాళ మేము పైసలు ఇవ్వం రేషన్ కార్డులు మేము ప్రధాని మోడీ గారి ఫోటో లేకుంటే అంటే అవి విధంగా కూడా ఒక రాజకీయంగా వారికి అవగాహన ఉండి మాట్లాడుతారా లేక మాట్లాడుతారా అనేది ఒకసారి వారి విజ్ఞతకు వదిలేస్తున్నాం ఇప్పటికైనా ఒకటి గుర్తు గుర్తురగాలి తెలంగాణ అనేది తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఇవాళ కేంద్రానికి ట్యాక్స్లు కడుతుంది ఇంకోటి వారు తెలంగాణ మీద ఉన్న వాళ్ళ ప్రేమతో కూడా ఇలా తీటగలం అయిపోయింది ఎంతసేపు రాజకీయం కొరకే వాళ్ళు చూస్తున్నట్టు అర్థమైపోయింది తెలంగాణను కూడా ఒక రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలని చూస్తున్నారు వాళ్ళు మాకు లేకుంటే మాకు సీట్లు రాకుండా మేము మీకు పైసలు ఇవ్వమన్న రకంగా బెదిరిస్తున్నట్టు ఉంది ఇవాళ ఇవాళ ఇంకోటి కూడా పద్మ అవార్డులలో తెలంగాణ ప్రాంతానికి నిజంగా కూడా ఒక్కరికి తప్పితే వేరే వరకు ఎవరికి వచ్చింది వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఇంతమందిని రికమెండ్ చేస్తే ఏ ఒకరుగురు రాలేదు దానిపైన కూడా వారి యొక్క వైఖరిని వెల్లడించాలి వాళ్ళు వాళ్ళ తెలంగాణకు రాకపోవడం మరి కారణం ఏంటని చెప్పి మోడీ గారిని కూడా వాళ్ళు నిలదీయాలి తెలంగాణలో కళ లేవా తెలంగాణలో సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించడం లేరా తెలంగాణలో విజ్ఞులు లేరా శాస్త్రవేత్తలు లేరా ఎంతమంది లేరు ఇక్కడ అన్ని రంగాల్లో అన్ని కోణాల్లో అన్ని రకాలుగా ఇలా తమ యొక్క విజ్ఞానాన్ని విశ్వరూపాన్ని ప్రదర్శించిన కళాకారులు ఉన్నారు మేధావులు ఉన్నారు శాస్త్రవేత్తలు ఉన్నారు క్రీడాకారులు ఉన్నారు వాళ్ళందరికీ కవులు గాయకులు ఉన్నారు మరి వాళ్ళందరికీ ఇంతమందిని ఇలా ప్రభుత్వం తరఫున రికమెండ్ చేస్తే ఏ ఒక్కరికి కూడా ఒక పద్మభ కూడా ఇవ్వలేదు మరి దానిపైన నోలు పెరుగు పెరగట్లేదులేదు ఎవరి కూడా కిషోర్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ ఎవరి యొక్క నోళ్ళు పెరగట్లేదు వాళ్ళు దానిపైన మోడీని నిలదీయండి వాళ్ళు తెలంగాణ ప్రాంతం ఏ పాపం చేసింది తెలంగాణలో కళను కళాకారులను ఎందుకు మీరు మీరు సన్మానించట్లేదు వాళ్ళకి ఎందుకు తగిన విధంగా వాళ్ళను సత్కరించట్లేదు అని చెప్పి నిలదీయండి తెలంగాణ అభివృద్ధిలో మీరు భాగస్వామ్యం కావాలి పార్టీ ఏదైనా ఉండవచ్చు మీ సిద్ధాంతం ప్రకారం మీకు ప్రజలు మిమ్మల్ని గెలిపించవచ్చు సంతోషం కానీ ఎవరు గెలిపించినా పార్టీలు ఏదైనా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పాటు పాటుపడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది వాళ్ళ దాన్ని గుర్తు గుర్తెరిగి గౌరవ బండి సంజయ్ గారు మాట్లాడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను